అనంతపురం tdpలో గ్రూపు విభేదాలు భగ్గుమంటున్నాయి. మంత్రి paritala Sunitha, TDP MLA Varadapuram Suri. Anantapuram tdpలో group విభేదాలు భగ్గుమంటున్నాయి. మంత్రి paritala సునీత, TDP MLA Varadapuram Suri వర్గీయుల మధ్య విద్యుత్ కేబుల్ పనుల విషయంలో గొడవ తలెత్తగా ధర్మవరంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ విషయంపై ఎమ్మెల్యే suri తన వర్గీయులతో సహా వెళ్లి జిల్లా ఎస్పీని కలిసి మంత్రి paritala వర్గీయులపై ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. శుక్రవారం మధ్యాహ్నం నుంచే ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పటికీ డీఎస్పీ నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న విషయాన్ని ఎస్పీ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. మంత్రి సునీత వర్గీయులు చేపట్టిన విద్యుత్ కేబుల్ పనులను ఆ పార్టీ ఎమ్మెల్యే suri వర్గానికి చెందిన కొందరు అడ్డుకున్నారు. దీంతో paritala, suri వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇరు వర్గీయులు పరస్పరం రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ముగ్గురు paritala వర్గీయులకు గాయాలయ్యాయి. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలకు చెదరగొట్టారు. ఈ క్రమంలో ఆందోళనకారులు పోలీసుల వాహనాన్ని ధ్వంసం చేశారు. అనంతపురంలో తెలుగు తమ్ముళ్ల కుమ్ములాటలపై సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇప్పటికే జేసీ బ్రదర్స్ పార్టీ పరువు తీస్తున్నారు, మీరు కూడా ఇలా కొట్లాటలకు దిగితే ఇక అనంతపురంలో tdp పని ఖతం అయినట్లే అని paritala వర్గీయులపై విరుచుకుపడినట్లు సమాచారం. అయితే tdpలో చిన్న చిన్న గొడవలు సహజమేనని, అయితే ఆ గొడవలను ఒక కుటుంబంలో సర్దుబాటు చేసుకుంటామని ఎమ్మెల్యే వరదాపురం suri చెప్పుకొచ్చాడు. మొత్తానికి అనంతపురంలో తెలుగు తమ్ముళ్ల కుమ్ములాట నేపథ్యంలో విభేదాలు మరింత ముదిరి 2019లో పార్టీకి తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అది సంగతి.